విద్యార్థినీలపై లైంగిక వేధింపులకు పాల్పడిన హెచ్ఎంను గ్రామస్తులు దేహశుద్ధి చేసిన ఘటన నంద్యాల జిల్లా పాణ్యం మండలం ఆలమూరు గ్రామంలో చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నేతలు ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలకు చేరుకుని హెచ్ఎం మల్లేశ్వర్కు దేహశుద్ధి చేశారు. విద్యార్థినులు తల్లిదండ్రులకు చెప్పడంతో పాఠశాలకు చేరుకుని ప్రధానోపాధ్యాయుడు మల్లేశ్వర్కు దేహశుద్ధి చేసిన తల్లిదండ్రులు ఆలమూరు ప్రభుత్వ పాఠశాల వద్దకు చేరుకుంటున్న విద్యార్థి మరియు యువజన సంఘాల నేతల నుండి తప్పించుకుని భయంతో హెచ్ఎం పరారయ్యారు.
పిల్లలు సరిగ్గా చెప్పు, సరిగ్గా మీ పిల్లలు తల్లిదండ్రులు వాళ్ళు వచ్చి చూసుకుంటారు.
ఏమని చెప్పాలా? ఇది మంచి పేరు, మంచి పేరు.
అది ఏం చెప్పాలా
స్కూల్ చెడ్డ పేరు, పెద్దోళ్ళు మీరు అట్లా చేస్తే సార్.
చెప్పాలి లేదా బాబా?
అన్నా, నేను ఎప్పుడు స్కూల్ కోసం ఆ పాప అబద్ధం చెప్తాదే.
రోజు కాదు.
ఎవరు మంచిగానే
అంటే చెప్పాలా?
కూడా కాదు. అదే ఊరు దాటి ఎందుకు అలా తెగ నీ మెయింటెన్స్ పోతాము, ఆయన పోతాం, అందరం పోతాము. తెగ మళ్ళా కలెక్టర్ దిగాల, ఈడికి చోటు లేదు, కలెక్టర్ ఈడ దిగాల.
ఆల్రెడీ కలెక్టర్ కాడికి పోయింది ఇది.
కూతుళ్ళు కలెక్టర్ ఆఫీస్ పోయింది, ఆప్షన్ కూడా కలెక్టర్ ఆఫీస్ పోయింది, అయిపోయింది.
అది మామూలుగా పంపించిన కలెక్టర్ ఆఫీస్
కలెక్టర్ ఆఫీస్ కూడా పోయింది ఇది. కలెక్టర్ దిగుతాడు, పంపిస్తాడు మనుషులు.
కలెక్టర్ ఆఫీస్లోకి పంపించినారు వీడియో ఆల్రెడీ.
ఆల్రెడీ కలెక్టర్ పోయింది, కలెక్టర్ ఆఫీస్ పోయింది అది.
చాలాసేపు జరిగింది, పొద్దున్నే జరిగింది, వీడికి రాస్తాలకు జరిగింది అది.
మళ్ళా కలెక్టర్ ఆఫీస్ కూడా పోయింది రిపోర్ట్. ఆ నుంచి ఆప్షన్ వస్తుంది, మనం పంపించకపోతే ఊర్లో ఉండాలా? కలెక్టర్ దిగే
మాట్లాడదాం. తప్పు తప్పు ఏదైనా తప్పు తప్పు ఏదైనా కానీ
ఎవరిని వయసుడైతే ముసలిడైతే
పిల్లలు ఇడిపించుకున్నా కానీ ఏం చెప్తున్నారు ఈ రకాల పిల్లలు?
బడి పోమంటే బడి పోమంటున్నారు.
లేదా సార్ చేయండి, పిల్లలు ఎన్ని చెప్తున్నారు చెప్పండి. మీతో భయపడి ఇప్పుడు కూడా మీరు పోతే మమ్మల్ని కొడతా ఉంటున్నారు పిల్లలు. అంటే మీకు భయపడి ఇప్పుడు మీరు కరెక్ట్ ఉద్యోగస్తులు ఎట్టున్నారు? మీ కూతురు లేరా? లేరా మీరు? ఇప్పుడు కూడా పిల్లలు
ఎన్నిసార్లు చెప్తాను అక్కయ్య, అదే పని ఏమన్నా
చెప్పిందా?
చెప్పిందిలే,
మీరు ఎందుకు
నిన్న ఎత్తలేదా అంటున్నారు. నిన్ననే
లోపల ఏం మాట్లాడతారు? లోపల ఏం మాట్లాడతారు మీరు?
మాట్లాడదాంలే చిన్న,
అమ్మా చెప్పమ్మా, ఉండు ఉండు సార్, ఉండమ్మా. ఏం
ఎన్నిసార్లు చెప్తాను మరి?
ఉండు, మేము ఉండండి, కొంచెం ఉండాలి. ఉండు, ఏమన్నారమ్మా చెప్ప.
నేనేమన్నా నేనేమన్నా చేసినా చెప్పాను
వాళ్ళ తగ్గింది.
కొంచెం ఉండు, కొంచెం ఉండురా.
నీ కూతురు బాగా చదువుకుంటావా?
నీకు తెలియదు. ఉండు ఉండు ఉండు, నీకు కొంచెం
నీకు ఆడపిల్లలు ఉంటారు కదా.
నీకు అవసరం లేదు, సంబంధం లేదు,
కొంచెం ఉండే
నువ్వు వచ్చినాక
మీరు కూడా మీరు కూడా దండిగా
నువ్వు వచ్చినాక నువ్వు
నువ్వు
చెప్పమ్మా, కొంచెం ఉండు, దయచేసి కొంచెం ఉండు,
రాదు, ఏం లేదు.
ఏం చేసినా కూడా దండిగా ఉందంటగా.
చెప్పు ఏం చేసి చెప్పు, అబద్ధం చెప్పాకు.
చెప్పు మా సార్ టీచర్ చెప్పులే.
ప్రశాంతంగా కూర్చోపో.
నేనా ఏం తల్లి అంత మాట అంటావు?
అంటే ఏంటి?
ఎవరు
నీ బిడ్డ
క్లాస్లో ఎందుకమ్మా అట్లా చెప్తారు?
చూడు చూడు,
నేను ఇదో
వాళ్ళ నాయన చెప్పింటే సార్ వచ్చి గొడవ పడతాను చెప్పలేదు సార్, నాకు చెప్పింది. ఇప్పుడు ఉంటే నాతో వచ్చిన నేను
నేను మేము అట్లాంటి పనులు ఎప్పుడు చేయలేదు.
చూసినా ఏడుస్తుంది. నా మధ్య లేడు.
ఖచ్చితంగా కట్టాలి.
ఒక్కసారి జరగకూడదు స్కూల్లో. ఇంతకు అసలు ఏం లేదు కంప్లైంట్ మా ఊర్లో. మా ఊరు లోపలనే లేదు కంప్లైంట్ ఇంతవరకు.
మా పిల్లలు కూడా స్కూల్లో చదువుతున్నారు. ఈ స్కూల్లో ఐదారు మందికి పది మంది దాకా పిల్లలు అయితే వేధిస్తున్నారు సారు. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఆలమూరు స్కూల్ తరఫున నేను ఆలమూరులో కాపురం చేస్తున్నాను, నేను మాట్లాడుతున్నాను. ఇలా ఇలా ఈ ఊర్లో కానీ ఎక్కడన్నా కానీ ఎక్కడ ఇట్లా జరగకుండా చేయాలని కలెక్టర్ గారికి ఆ టీచర్ మీద యాక్షన్ యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. ఆ టీచర్ను సస్పెండ్ చేయాలని కోరుతున్నాను. నేను ఆలమూరు గ్రామంలో మా పిల్లలు కూడా స్కూల్లో చదువుతున్నారు. ఈ స్కూల్లో ఐదారు మందికి పది మంది దాకా పిల్లలు అయితే వేధిస్తున్నారు సార్. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఆలమూరు స్కూల్ తరఫున నేను ఆలమూరులో కాపురం చేస్తున్నాను, నేను మాట్లాడుతున్నాను. ఇలా ఇలా ఈ ఊర్లో కానీ ఎక్కడన్నా కానీ ఎక్కడ ఇట్లా జరగకుండా చేయాలని కలెక్టర్ గారికి ఆ టీచర్ మీద యాక్షన్ యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. ఆ టీచర్ను సస్పెండ్ చేయాలని కోరుతున్నాను. నేను ఆలమూరు గ్రామంలో మా పిల్లలు కూడా.